ఇక్కడ వచ్చిన వితంతువులు కానీ వికలాంగులు కానీ ఇంట్లో నుంచి బయటికి పోవటానికే అవకాశం లేనటువంటి వారిని మీ ఎదురుగా నిలిపించోబెట్టి మీతోటి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ వికలాంగుల తరపున, వితంతువుల తరపున, అందరి తరపున మీకు పాదాభివందనాలన్నా. అన్నా, పింఛను tdp గవర్నమెంట్లో వెయ్యి రూపాయలు ఇవ్వటం కాదన్నా, ఒక పింఛను ఒక వ్యక్తి చనిపోతేనే రెండో వ్యక్తికి జన్మభూమి కమిటీలో పింఛను శాంక్షన్ చేసిందన్న ఊర్లో. అంతకు తప్పక పింఛను పింఛను రెండో పింఛను ఇవ్వలే, ముందు రెండు వేలు ఇచ్చింది, లాస్ట్ రెండు నెలల్లో ఇచ్చారన్నా. ఆ తర్వాత మీరు మూడు వేలు చేస్తారని స్టార్ట్ చేసిన తర్వాత గద్దలన్నీ రెడీలో ఉన్నాయన్నా. ఈ వాలంటీర్లని ఆపాలి ఏ విధంగా అయినా, ఈ జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాకూడదు, వీళ్ళని ఏ విధంగా అయినా ఆపాలని నాలుగు గద్దలు తోడయ్యి రామోజీరావు, రాధాకృష్ణ, చంద్రబాబు నాయుడు, pawan kalyan ఐదో గద్దను తోడు చేసుకున్నారన్న పురంధేశ్వరుని. ఇప్పుడు ఛాన్స్ దొరికి అక్కడికి ఎన్నికల కమిషనర్కి లెటర్ రాసి ఒక్క దెబ్బ ముసలోళ్ళని గుడ్డల మీద వేశాడన్నా. వీళ్ళ ఉసురు పది రాళ్ళు రాయైనా పగిలిద్దన్నా, పది మంది చూపు తగిలితే అరవై తొమ్మిది లక్షల మంది చూపు తగిలిందన్నా ఈ ఐదుగురికి. వీళ్ళు నామరూపకాలకి లేకుండా పోతారన్నా. మీకు మీరు ఈ రెండు వేల ఇరవై నాలుగు ముఖ్యమంత్రి కాదన్నా, మీరు కంటిన్యూ ముఖ్యమంత్రి అన్నా మీరు. అదే విధంగా మీకు బాగా మా విన్నపం అన్నా, నేను ఒక్కటే చెబుతున్నాను లాస్ట్ ఫైనల్ గా, వాలంటీర్లు కంటిన్యూ కావాలి. వికలాంగులకి అందరికీ హెల్ప్ చేశారన్నా, వికలాంగుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరుతున్నానన్నా. అదే విధంగా మా మటుకు ఇంకొకటన్నా, నేను వికలాంగుణ్ణి, కానీ నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కార్యకర్తలన్నా, నేను బూత్ కమిటీ కన్వీనర్లన్నా. ఇప్పుడు ప్రజెంట్ గత నాలుగున్నర సంవత్సరాలలో నిజమైన కార్యకర్తలు నష్టపోయారన్న దర్శి నియోజకవర్గంలో. ఆ కార్యకర్తల్ని భూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కొంచెమైనా ఆదుకున్నారు. మీరు నెక్స్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత దర్శి నియోజకవర్గ కార్యకర్తల్ని ఆదుకోవాలని కోరుకుంటూ మీరు కంటిన్యూగా ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారన్న. జై జగన్.
వికలాంగులకి కార్పొరేషన్ ఉంది. మీరు అన్నట్టు మీ పెద్దలు గద్దలు ఈ జనం ఏమనుకుంటున్నారో వింటే బాగుంటుంది. వాళ్ళు కూడా వింటున్నారనే ఆశిస్తున్నాం. మీరు చెప్పినటువంటి పెద్దలు గద్దలు మీరు ఏ రకంగా అనుకుంటున్నారనేటటువంటి. ఇంకా.